Hi, hello, welcome to Cube T V. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే, రండి సార్. ఇదేం వనమూలిక సార్?
ఇది నేలవేమని.
ఓకే.
మరి అడవి ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది.
ఓకే.
మరి వేప చెట్లలో మనము నాలుగు రకాల వేప చెట్లను చూడవచ్చు.
ఓకే.
పెను వేప చెట్టు, వేప చెట్టు, మరి కొండ వేప చెట్టు, తురక వేప చెట్టు, మరి ఇది ఒక రకమైనటువంటి నేల వేప చెట్టు.
ఓకే, నేల వేప చెట్టు.
నేల వేమ వేప కంటే చాలా చేదుగా ఉంటుంది.
అవును, వేప.
కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా మంది డయాబెటీస్ తో బాధపడతా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే కోట్ల మంది ఈ డయాబెటీస్ వ్యాధితో బాధపడతా ఉన్నారు. మరి అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ఈ నేలవేంతో మేము చూర్ణం తయారు చేశామమ్మా.
ఓకే.
మరి ఇది మధునాశిని చూర్ణం. మరి ఇది షుగర్ను తగ్గించడంలో చాలా విలువైనటువంటి పాత్రను పోషిస్తుంది నేలవేము.
Okay okay okay
కనుక మరి తీపికి విరుగుడు చేదు. కాబట్టి ఈ చేదు మనం తీసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి.
ఓకే.
దీంతో పాటు మేము ఇరవై ఏడు ఔషధాలను కలిపి చూర్ణం చేశాం. మరి చూర్ణాన్ని ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయించాం.
okay
మరి దీని పేరు వచ్చేసి మధునాశిని, డయాబెటీస్ స్పెషల్ మెడిసిన్ ఇది.
ఓకే.
షుగర్ వ్యాధితో పాటు షుగర్ కారణంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ అన్నింటినీ తగ్గిస్తుంది. ఒకవేళ కరోనా కారణంగా వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కూడా తగ్గిస్తుంది. పదిహేను రకాలైనటువంటి జబ్బులను తగ్గిస్తుంది ఒకేసారి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
ఓకే.
మరి ప్రపంచ వ్యాప్తంగా చాలామంది డయాబెటీస్ ఉన్నటువంటి వారు దీన్ని వాడుకొని మరి తొంభై రోజుల్లో వారి యొక్క షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వచ్చి మామూలుగా ఉంటా ఉన్నారు.
ఓకే, మధునాశిని.
మధునాశిని మరి ఇది చాలా విలువైనటువంటి వనమూలిక. దీంతో పాటు మనము దీన్ని దీంట్లో ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనం సపరేట్గా జ్వరాలు వచ్చినప్పుడు కషాయం చేసి ఆ లిక్విడ్ కనుక మనం తీసుకున్నట్లయితే జ్వరం నుండి కూడా మనల్ని కాపాడుతుంది. అదే చూర్ణం చేసి మనము కషాయం చేసి అదే చూర్ణాన్ని మనం తీసుకున్నట్లయితే చర్మ వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. కుష్టు వ్యాధి లాంటి చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది.
ఓకే.
మరి ఇంకా మనం చూసినట్లయితే పాము కాటు నుండి కూడా మనల్ని కాపాడుతుంది, పాము విషం నుండి మనల్ని కాపాడుతుంది.
ఓకే.
మరి ఎక్కడైనా అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు పాము కాటేసినప్పుడు వెంటనే దీని ఆకును తీసుకొని నమిలి లోనికి తీసుకోవచ్చు.
ఓకే.
పాము విషాన్ని విరిచివేస్తుంది. కాబట్టి మనము షుగర్ పేషెంట్లో ఒకరికే పనిచేస్తుందని అనుకోవడానికి లేదు. కాబట్టి దీని సమూలాన్ని మనం తీసి ఎండించి, నీడన ఎండించి చూర్ణం చేసి మనము అర స్పూన్ పౌడరు మనము ఒక గ్లాసు నీటిలో వేసి మరిగించి తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ మూడు నెలల్లో నార్మల్కి వస్తాయి. మరి ఈ పౌడర్ మేము చూపించాం కదా, మరి ఈ పౌడర్ మీరు వాడుకున్నట్లయితే మీకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే మాకు ఫోన్ చేయవచ్చు, మేము పంపిస్తామండి. మరి ప్రపంచవ్యాప్తంగా చాలామంది వాడుకొని బాగుపడతా ఉన్నారు. మరి ఈ మెడిసిన్ మీకు కావాలంటే మేము పంపిస్తాం, మాకు ఫోన్ చేయవచ్చు.
సో చూసారు కదా, ఇదండి ఈ మూలిక ప్రత్యేకతలు. సో ఈ చూర్ణం కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో సార్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. సో కింద కనిపిస్తున్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.